అండ్ ఇంటర్వ్యూ పార్ట్కి వస్తే మీ గురించి చెప్పాలంటే the best marks వచ్చాయి. సో ఇంటర్వ్యూస్ ఫేస్ చేసేటప్పుడు అండ్ ప్యానల్ కూడా చాలా you know that మనం ఎక్స్పెక్ట్ చేయలేము వాళ్ళ క్వశ్చన్స్ అన్నీ కూడా. అంత బెస్ట్ మార్క్స్ రావడానికి గల కారణం ఏమంటారు? Can you please also say your marks to the viewers also?
As it is. Yeah, ఇప్పటి వరకు నేను 3 ఇంటర్వ్యూస్ ఇచ్చాను. 3 ఇంటర్వ్యూస్ ఇచ్చినప్పుడు నా ఫస్ట్ ఇంటర్వ్యూ అప్పుడు నేను 5 మాక్ ఇంటర్వ్యూస్ ఇచ్చా. 5 మాక్ ఇంటర్వ్యూస్ ఇస్తే నాకు 171 స్కోర్ వచ్చింది. తర్వాత అంటే యాక్చువల్ ఇంటర్వ్యూలో. తర్వాత సెకండ్ ఇంటర్వ్యూలో నేను 2 మాక్ ఇంటర్వ్యూసే ఇచ్చా ప్రాక్టీస్కి. ఇచ్చిన తర్వాత అప్పుడు 182 మార్క్స్ వచ్చాయి. అంటే అప్పుడు ఆ ఇయర్ 780 ర్యాంక్ వచ్చింది. ఈ ఇయర్ అసలు ఒక్క మాక్ ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదు. సో ఇవ్వకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయాను. సో అక్కడ నేను అర్థం చేసుకుంది ఏంటంటే ప్రతి ఇంటర్వ్యూలో మనం ఏం చేస్తామంటే మనం ఎక్కువ ఫీడ్బ్యాక్ ఇంటర్వ్యూస్ తీసుకొని మన ఒరిజినల్ సెల్ఫ్ని మనం లూజ్ అయిపోతాం. మీరు అలా కూర్చోవద్దు, ఇలా కూర్చోవద్దు, ఇలా నుంచోవద్దు, అలా మాట్లాడద్దు, ఇలా మాట్లాడద్దు అంటే అసలు మనం ఏంటనేది ప్రజెంట్ చేయలేం. నేను ఈసారి ఏం చేశానంటే నాకు గ్రాడ్యువల్గా అర్థమవుతూ వచ్చింది, బీ your self అంతే, కాన్ఫిడెంట్గా ఉండాలి అండ్ మీరు చెప్పిన దానికి కట్టుబడి ఉండాలి. సో ఉదయ్ అంటే నేను సార్, ఉదయ్ అనే పర్సనాలిటీ నేను, ఇది sir, this is my opinion అనేటువంటి మనం క్లియర్గా ఉండాలి, కాన్ఫిడెంట్గా ఉండాలి అండ్ కాంట్రాడిక్టరీగా ఉండొద్దు. ఎప్పుడు సెల్ఫ్ కాంట్రాడిక్టరీ ఉండొద్దు, కాన్స్టిట్యూషనల్లీ అలైన్డ్ ఉండాలి. ఆ Values ఎప్పుడైతే ఉంటాయో ఆటోమేటిక్గా మన కాన్ఫిడెన్స్ మన ఒరిజినల్ సెల్ఫ్ని ప్రజెంట్ చేసినప్పుడు ఖచ్చితంగా బోర్డు అప్రిషియేట్ చేస్తారు. సో అలా నన్ను నేను యాక్చువల్గా ప్రజెంటేషన్ చేశాను అండ్ కాన్ఫిడెంట్గా ప్రజెంట్ చేశాను అనిపించింది నాకు ఈ ఇయర్.